మంగళవారం తెల్లవారుజాము నుంచి మొదలైన జోరువానకు భాగ్యనగరం షేక్ అవుతోంది. అక్కడ ఇక్కడ అనే తేడా లేకుండా నగరమంతటా కుండపోత వాన దంచికొట్టింది. ప్రధాన రహదారులపై మోకాళ్ల లోతు నీరు చేరడంతో వాహనదారులు విలవిలలాడారు. ఉదయమే ఉద్యోగాలకు బయలుదేరిన వారంతా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలు కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. రహదారులు కాలువల్లా మారాయి. కాలనీలకు కాలనీలే నీట మునిగాయి. డ్రైనేజీలు పొంగిపొర్లుతున్నాయి. అనేక ప్రాంతాల్లో మోకాళ్ల లోతు నీరు పారుతోంది. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి ఎల్బీ స్టేడియం ప్రహరీ గోడ కూలిపోయింది. బషీర్బాగ్ సీసీఎస్ పాత కార్యాలయానికి ఆనుకుని ఉన్న గోడ కూలటంతో అక్కడే పార్క్ చేసిన పోలీసు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఎల్బీ నగర్లో భారీ వర్షానికి రోడ్లు కాలువలను తలపిస్తుండటంతో స్కూళ్లకు సెలవు ప్రకటించింది విద్యాశాఖ. మలక్పేటలో కుండపోత వర్షానికి భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నగరంలో కురిసిన కుంభవృష్టికి ప్రధాన రహదారులపైకి భారీగా వరద నీరు చేరటంతో ఎక్కడికక్కడ రాకపోకలు స్తంభించాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. నాలాలు పొంగి ప్రవహించాయి. భారీ వర్షాలకు ఓ వ్యక్తి మృతి చెందారు. పార్సీగుట్ట నుంచి వరద నీటిలో రోడ్డుపైకి మృతదేహం కొట్టుకొచ్చింది. మరోవైపు పంజాగుట్ట కాలనీ సుఖనివాస్ అపార్ట్మెంట్ వద్ద పిడుగుపడింది. షెడ్డుపై పడటంతో ఓ కారు ధ్వంసమైంది. విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. మలక్పేట ప్రధాన రహదారి రైల్వే వంతెన కిందకు భారీగా వరద నీరు చేరింది. డబీర్పురా వద్ద వరద ప్రవాహంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలో మరో మూడు రోజుల పాటు వర్షాలు ఉన్నాయని అంటున్నారు అధికారులు. జనగామ, గద్వాల, మహబూబ్నగర్, మెదక్, నల్గొండ, నాగర్ కర్నూల్, నారాయణపేట, సిద్దిపేట, వనపర్తిలో వర్షం పడుతోంది. రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, భువనగిరిలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడుతున్నాయి.